రామకృష్ణ పరమహంస దీని గురించి ఒక అద్భుతమైన కథ చెప్పేవారు వెనకటికి ఎప్పుడు భగవత్ సంబంధమైనటువంటి మాటలు మాట్లాడుతూ శిష్యులందరినీ చేరదీసి మంచి ప్రసంగాలు చేస్తూ ఎప్పుడు భగవత్ సంబంధంగా కాలం గడిపేటటువంటి ఆయన ఒక ఆయన ఒక వీధిలో కాపర ఉంటుండేవాడు పెంకుటింట్లో ఎదురుగుండ పెంకుటిల్లు ఉండేది ఆ పెంకుటింట్లో ఒక వ్యభిచారిని ఉండేది ఆ వ్యభిచారిని తన యొక్క వృత్తిని ఇచ్చ విటులను ఆకర్షిస్తుండేది ఆవిడ ఈయన ఇక్కడ భగవత్ సంబంధంగా శిష్యులతో కాలం గడుపుతూ ఉండేటటువంటి ఆయన అస్తమానం అటు చూస్తూ ఉండేవాడు అదిగో మళ్ళీ ఎవరో వచ్చారు వాడి లోపలికి తీసుకుపోతోంది అయిపోయింది వాడి పని ఇక్కడతోటి వాడి మెడలో ఉన్నవి తీసేసుకుంటుంది వాడి వేళ్లకు ఉన్నవి తీసేసుకుంటుంది వాడి డబ్బు తీసేసుకుంటుంది దిక్కుమాలింది ఇలాగే అందరినీ నాశనం చేసేస్తోంది అని మనసులో అనుకుంటుండేవాడు ఆవిడ నా దౌర్భాగ్యం కొద్దీ నా శరీరాన్ని ఇలా ఫణంగా పెట్టి పడుపు కూడు తింటున్నాను ఆ ఎదురింట్లో మహానుభావుడు హాయిగా శిష్యులతో ఎప్పుడు భాగవతం చెప్తూ అనుష్ఠానం చేసుకుంటూ సంజావనం చేసుకుంటూ ఆ ప్రవచనాలు చేసుకుంటూ ఆయన ప్రశాంత ఆయన బతుకుతున్నాడు అని ఈవిడనుకుంటూ ఉండేది ఇద్దరు శరీరాలు విడిచిపెట్టారు యమభటులు ఈయన కోసం వచ్చారు దేవదూతలు ఆవిడ కోసం వచ్చారు వాళ్ళిద్దరూ కంగారు పడ్డారు ఆయన అన్నాడు లేదు లేదు పొరపాటు పడ్డారు మీరు ఏదో అడ్రస్ పట్టుకురావడంలో ఇటు మీరు రండి అటు వారు వెళ్ళండి అన్నారు వాళ్ళు అన్నారు మాకేం అడ్రస్లు చేంజ్ ఉండదు అలాగా మేము కరెక్ట్ గా పట్టుకొస్తాం మీకోసమే మేము వచ్చాం ఆవిడ కోసమే వారు వచ్చారు అన్నారు అదేమిటి ఆవిడ బతికున్నంత కాలం చేసింది వ్యభిచారం అన్నారు వ్యభిచారం శరీరం చేసింది మనస్సు పరమాత్మ కైంకర్యం చేసింది నువ్వేం చేసావు నీ శరీరం పూజా మందిరంలో కూర్చుంది నీ మనస్సు వ్యభిచారం చేసింది అమ్మవారికి కావలసింది మనస్సు ఎవడికి కావాలరా నీ శరీరం ఏం చేస్తుందో నీ మనస్సు ప్రధానం నువ్వు చేసింది కాపట్యం నటన అందుకని నీకు ఎక్కువ శిక్ష వేయాలి అందుకు నిన్ను తీసుకెళ్ళడానికి వచ్చావన్నారు ఇప్పుడు చెప్పండి ఇదే రక్షించేది అందుకే అంటారు శంకరులు నువ్వు పైనేం కట్టావు పరమాత్మ కనవసరం వటురు వా గేహి వాటి జపి జటి నువ్వు ఉపనయనం చేసుకున్నావా నువ్వు జటివా నువ్వు గృహస్థాశ్రమంలో ఉన్నావా నువ్వు సన్యాసం తీసుకున్నావా ంతే నవతి ఎవరికి కావాలరా ఇవన్నీ మృత్పత్నం పశుపతే నీ హృదయ పుష్పాన్ని తీసి స్వామి పాదాల దగ్గర పెట్టావా నీ వెంట పడడానికి సిద్ధంగా ఉన్నాడు అందుకని నువ్వు చేసేటటువంటి తపస్సుని డాంబికము చెయ్యకు నేనింత జపం చేశాను నేనింత తపస్సు చేస్తున్నాను అనకు అది గోప్యం నీకు ప్రీ ఎవరి వల్ల కలగాలి నువ్వు నీ పట్ల ఎవరి యొక్క అనుగ్రహం కలగాలి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఎందు ప్రసరించాలి దానికి నీకున్నది శరణాగతి మాత్రమే అందుకని కేవలం యాభై యొక్క అక్షరముల చేత ఉన్నటువంటి సమస్త వాంగ్మయంలో ఉన్నటువంటి విశేషాన్ని అందించగలిగినది అందుకే అంటాడు ప్రహ్లాదుడు చదివించిరి నన్ను గురువులు చదివితి ధర్మార్థ ముఖ్య శాస్త్రంబులునే చదివినవి కలవు పెక్కులు చదువులలో మర్మమెల్ల చదివితి తండ్రి అన్నాడు నన్ను గురువులు ఎంతో చదివించారు కానీ నాన్న అసలు చదువులలో మర్మం ఏమిటో నేను చదివిశాను నాన్న అన్నాడు ప్రహ్లాదుడు ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది అమ్మవారి అనుగ్రహంలోంచి వస్తోంది జ్ఞాపకం పెట్టుకో లౌకికమైనటువంటి విద్య దగ్గర నుంచి అపారమైనటువంటి మేధస్సు వరకు అమ్మ అనుగ్రహము ఉంటేనే ఉంటుంది జ్ఞాపకం పెట్టుకోండి